ఎనభై చివరిలో తొంభైలో ఓ యాడ్ దేశం మొత్తాన్ని ఊపేసింది. అదే వాహ్ తాజ్ యాడ్. ఆ యాడ్లో అతని పనితనానికి ప్రేక్షకులు ఫిదా అయిపోయారు. మొదటిసారి యాడ్లో ఉన్న శబ్దానికి నిశ్చేష్టులయ్యారు ప్రేక్షకులు. తన టాలెంట్తో తాజ్మహల్ టీ బ్రాండ్ ఒక్కసారిగా ప్రపంచం మొత్తానికి తెలిసేలా చేశారు. ఆ టాలెంట్ ఆయనకు మాత్రమే సొంతం. విశ్వవిఖ్యాత తబలా విద్వాంసుడు ustad zakir hussain ఇక లేరు. ఆయన లేని తబలా విద్వాంసుడిలో మరొకరిని ఊహించుకోవాలంటే చాలా కష్టమైన పని. మామూలుగా తండ్రి లాంటి టాలెంట్ పిల్లలకు రావడం చాలా అరుదు. కానీ జాకీర్ మాత్రం తండ్రిని మించిన తనయుడు అనిపించుకున్నారు. ఎందుకంటే ఆయన పుట్టేనాటికే తండ్రి ఉస్తాద్ అల్లారకా పెద్ద విద్వాంసుడు. zakir hussain పంతొమ్మిది వందల యాభై ఒకటి మార్చి తొమ్మిదిన ముంబైలో పుట్టారు. అయితే కుటుంబ సంప్రదాయం ప్రకారం తండ్రి పుట్టిన తర్వాతే ఇరవై ఒకటవ రోజు కొడుకు చెవిలో ప్రార్థన చదవాలి. కానీ zakir hussain చెవిలో తండ్రి తబలా శబ్దాలను నాలుకతో చేశారు. అప్పుడు అతని తల్లి ఆశ్చర్యపోయి ఏం చేస్తున్నారని అడిగారు. తన మనసులోని మాటను మొహమాటం లేకుండా చెప్పారు అల్లారాక. నేను సరస్వతీ పుత్రుడిని, నేను సరస్వతీదేవిని ఆరాధిస్తాను. నా గురువు నాకు నేర్పించారు. నా కొడుకు కూడా నా వారసత్వాన్ని తీసుకోవాలనుకుంటున్నాను. కానీ అది అతని ఇష్టానికే వదిలేస్తాను. నేను ముస్లింని కావచ్చు, కానీ గణేశుడిని కూడా ఆరాధిస్తాను. నాకు పాండిత్యం వచ్చింది నా గురువు నుంచి. నా గురువు నాకు దైవంతో సమానం. ఆయన మార్గాన్ని అనుసరించాను. నా కొడుకు కూడా అలానే అనుసరించాలి అని చెప్పారు. దీంతో తల్లి ఆశ్చర్యపోయారు. కానీ భర్త మాటని విని సరేనన్నారు. అయితే తండ్రి అనుకోగానే కొడుకు కూడా తనలా పండితుడు కాలేడు కదా, అల్లారకా కూడా మనసులో అనుకున్నారంతే. అయితే చిన్నప్పటి నుంచి తన ఇంట్లో తబలా వాయిద్యం వినేవారు. ఆ తర్వాత మెల్లిగా అది ఆట వస్తువుగా మారింది. ఆ తర్వాత zakir hussain కూడా నేర్చుకోవాలనిపించింది. ఎందుకంటే తండ్రిని చూసి ఇంట్లో ఆయన స్ఫూర్తి పొందారు. కానీ అల్లారక తన కొడుకుని తబలా విద్వాంసుడిని బలవంతంగా చేయాలనుకోలేదు. సహజ సిద్ధంగా ఆ నేర్పు రావాలి, ఇష్టం కలగాలి అనుకున్నారు. అయితే తండ్రిని చూసి తాను కూడా నేర్చుకుంటానని పట్టుబట్టారు. ఆ తర్వాత ఆసక్తిని గమనించిన తండ్రి నాలుగేళ్ల వయసులోనే విపరీతమైన శిక్షణ ఇచ్చారు. ఎంతలా అంటే అత్యంత కఠినంగా. ఉదయం ఐదు గంటలకే తండ్రి వచ్చేసరికి గదిలో తబలా ముందు సిద్ధంగా కూర్చోవాలి. అలా మొదలుపెట్టిన శిక్షణలో ఆరితేరారాయన. దీంతో ఏడేళ్లకే పబ్లిక్ ప్రదర్శనలు ఇవ్వడం మొదలుపెట్టారు. చిన్న వయసులో తండ్రితో పోటీ పడి మరీ తబలా వాయిస్తుంటే ప్రేక్షకులు అబ్బురపోయి చూసేవారు. అయితే కేవలం తబలాకు మాత్రమే zakir hussain పరిమితం కాలేదు. చదువులోనూ చురుగ్గా ఉండేవారు. తండ్రి అల్లారక తన కొడుకు మల్టీ టాలెంట్ చూసి అబ్బురపడేవారు. సెయింట్ మైకేల్ హై స్కూల్లో పదో తరగతి వరకు చదివారు. అయితే మీ అబ్బాయి బాగా చదువుతున్నాడు, రెగ్యులర్గా పంపిస్తే క్లాస్ టాపర్ అవుతారని చెప్పేవారు. కానీ జాకీర్కు మాత్రం తబలా వాయించడం మీదే మనసు ఎక్కువగా ఉండేది. ఎందుకంటే అతని తండ్రికి సమాజంలో లభించే గౌరవం చూసి మురిసిపోయేవారాయన. తనకు కూడా పెద్దవాడయ్యాక అందరూ వచ్చి నమస్కరించాలి, నన్ను గౌరవించాలి, నాన్నలా పేరు తెచ్చుకోవాలి అనే కసి మనసులో ఉండిపోయింది. ఇక మారుతున్న కాలాన్ని చూసిన తండ్రి కొడుకును చదువు మీద కూడా దృష్టి పెట్టాలని చెప్పారు. నువ్వు కనీసం డిగ్రీ చదవాలి, లేదంటే నువ్వు ఎంత విద్వాంసుడైనా కూడా నీలో చదువులేని లోపం వెనక్కి లాగేస్తుంది. టాలెంట్కు చదువు ఉంటే నువ్వు ప్రపంచాన్ని శాసిస్తావని చెప్పారు తండ్రి అల్లారక.
దీంతో ఆయన ఏమాత్రం ప్రదర్శన లేని సమయం దొరికినా కూడా వెంటనే క్లాసులకు అటెండ్ అయిపోయేవారు. సెయింట్ జేవియర్ కాలేజ్ నుంచి డిగ్రీ పూర్తి చేసిన తర్వాత పూర్తి స్థాయి ప్రొఫెషనల్ తబలా వాయిద్యకారుడిగా మారారని చెప్పొచ్చు. పంతొమ్మిది వందల అరవై మూడు నుంచి ప్రదర్శనలను ఇవ్వడం మొదలుపెట్టారు. కానీ తండ్రిని మించి తన తోటి విద్వాంసులతో ప్రయోగాలు చేయటం మొదలుపెట్టారు. సరికొత్త వాయిద్యాలను జత చేసి తబలాతో చెవుల్లో సంగీత నాట్యం చేసేలా వాయించారు ఆయన. తన స్కిల్స్ ని ప్రపంచానికి చూపించి ప్రఖ్యాత విద్వాంసులను ఆశ్చర్యపరిచి అరే ఉస్తాద్ అనిపించుకున్నారు. పంతొమ్మిది వందల అరవై ఆరు నాటికే ప్రఖ్యాత విద్వాంసుడిగా చిన్న వయసులోనే నిరూపించుకున్నారు. అయితే హిందుస్థానీ క్లాసికల్ మ్యూజిక్లో ఆరితేరిన zakir hussain పాశ్చాత్య సంగీతాన్ని కూడా ఓ పట్టు పట్టాలనుకున్నారు. దీంతో ఆయన పంతొమ్మిది వందల డెబ్బైలో అమెరికాకెళ్లారు. అక్కడ ప్రదర్శనలు ఇస్తూనే వాషింగ్టన్ యూనివర్సిటీలో మ్యూజిక్లో డాక్టరేట్కు అప్లై చేశారు. అయితే zakir hussain జాయిన్ అయిన తర్వాత ఆ యూనివర్సిటీయే పెద్ద మ్యూజిక్ సెంటర్లా మారిపోయింది. సరికొత్త పాశ్చాత్య సంగీతంలోని మెలకువలను హిందుస్థానీకి జోడించి ఆయన క్రియేట్ చేసిన మ్యూజిక్ అదరగొట్టేసింది. వెస్టర్న్ మ్యూజిక్ను కూడా నేర్చుకుని జాజ్ ఫ్యూజన్ను అల్లాడించేశారు. అప్పుడే గ్లోబల్ ఆడియన్స్కి కూడా తన తబలా సంగీత మధురిమలను రుచి చూపించారు. ఇక అప్పుడప్పుడే అమెరికాలో సంగీత ఒరవడి ఊపందుకుంది. అదే ఊపులో భారతీయ సంగీతాన్ని పాశ్చాత్య మ్యూజిక్ ని కలిపి ఎన్నో అద్భుతాలు చేశారు. పంతొమ్మిది వందల డెబ్బై మూడులో తన మొట్టమొదటి album George Harrison's Living in the Material World ను విడుదల చేశారు. దీంతో ఆయన పేరు గ్లోబల్ ఆడియన్స్ కు తెలిసిపోయింది. ఆ తర్వాత జాన్ హ్యాండిస్ తో చేసిన హార్డ్ వర్క్ రిలీజ్ అయింది. చదువు కోసం, కొత్తగా నేర్చుకోవడం కోసం అమెరికా వెళ్ళిన ఆయన అక్కడే కొన్నాళ్ల పాటు సెటిల్ అయ్యారు. అక్కడే ఫ్యూజన్ గ్రూప్ అనే మ్యూజిక్ గ్రూప్ ని ఏర్పాటు చేశారు. దాని పేరు వక్తి. ఇందులో ప్రఖ్యాత సంగీత విద్వాంసులున్నారు. ప్రముఖ గిటారిస్ట్ జాన్ మెక్లాగ్లిన్, వయోలిన్ విద్వాంసుడు ఎల్ శంకర్, పర్కషనిస్ట్ విక్కు వినాయకంతో కలిసి ఏర్పాటు చేశారు. వరల్డ్ మ్యూజిక్ లో ఇది సంచలనం. ఎందుకంటే భారతీయ సంగీతంతో జాజ్ సంగీతాన్ని ఇంప్రూవైజ్ చేసి సృష్టించిన మ్యూజిక్ నేటికి అమెరికాలో ఓ బెంచ్ మార్క్. zakir hussain తన లెజెండరీ కళాకారులతో సృష్టించినవే నేటికి అమెరికాలో బెంచ్ మార్క్స్. వాటిని మించి ముందుకెళితే లెక్క మారింది, శృతి తప్పిందని జాజ్ విద్వాంసులు విద్యార్థులకు నేర్పిస్తారు. అయితే తనతో పాటు ప్రఖ్యాత లెజెండ్స్ విద్వాంసులైన శివకుమార్ శర్మ, అలీ అక్బర్ ఖాన్తో కలిసి ప్రపంచం మొత్తం ప్రదర్శనలు ఇచ్చిన తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నారు ఆయన. ఎందుకంటే సోలో పర్ఫార్మర్గా మాత్రమే కాదు, మొత్తానికి ఆయన కంపోజర్. దీంతో ఉస్తాద్ zakir hussain ప్రదర్శన అంటే ఆ రోజుల్లో విపరీతమైన క్రేజ్ ఉండేది. అయితే మ్యూజిక్లో బీటు పెంచి పాశ్చాత్య ప్రేక్షకుల కోసం ఆయన హిందుస్థానీ సంగీతానికి శృతిలో హోరు పెంచి అదరగొట్టారు. అదే సంగీత ఆల్బమ్స్ ని క్రియేట్ చేసి సంచలనం సృష్టించారు. అమెరికాలో ఉన్నా కూడా ఆయన మనసంతా మన దేశం మీద ఉండేది. అందుకే ప్రదర్శనలు ముగియగానే ముంబై వచ్చేశారు. ప్రపంచవ్యాప్తంగా తబలాతో పాటు తన మ్యూజిక్తో సంచలనాలు సృష్టిస్తూ దేశ పేరును ఇనుమడింపజేశారని నాటి ప్రభుత్వం పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో పద్మశ్రీతో సత్కరించింది. భారతీయ కళలు, సంస్కృతిని ఆయన విశ్వవ్యాప్తం చేశారని అంతా పొగిడారు. పంతొమ్మిది వందల తొంభైలో ఆయన పాశ్చాత్య సంగీత ప్రొఫైల్ను మార్చేశారు. ప్రఖ్యాత డ్రమ్మర్ మిక్కీ హార్ట్తో కలిసి సృష్టించిన ప్లానెట్ డ్రమ్ ఏకంగా పంతొమ్మిది వందల తొంభై రెండులో గ్రామీ అవార్డు గెలుచుకుంది. నాటి నుంచి వేరువేరు దేశాల సంగీత కళాకారులు వెస్టర్న్ మ్యూజిక్తో మిక్స్ చేసి సంచలనాలే కాదు, సరికొత్త గొప్ప సంగీతాన్ని సృష్టించడానికి ఆద్యుడయ్యారు ఆయన.
గ్రామీ అవార్డు తర్వాత సంగీతంలోనే కాదు, భారత్ అమెరికా బంధాన్ని కూడా గొప్పగా మార్చి కళలకు కూడా అనుసంధానం చేశారని అమెరికా ప్రభుత్వం ఇండో అమెరికన్ అవార్డుతో సత్కరించింది. అదే ఏడాది సంగీత్ నాటక్ అకాడమీ అవార్డు కూడా గెలుచుకున్నారు ఆయన. పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుంచి క్లాసికల్ రికార్డ్స్లో ఆయన సంగీతంలోని నాణ్యతను మరింత పెంచారు. అంతేకాదు, జాకిర్ హుస్సేన్తో పనిచేసేందుకు లెజెండరీ కళాకారులు క్యూ కట్టేవారు. బ్యాంజో వర్చిసో నుంచి మరో డ్రమ్ విద్వాంసుడు గియోవాని నుంచి ఫ్లూటిస్ట్ హరిప్రసాద్ వరకు జత కట్టారు. అత్యద్భుత సంగీతాన్ని ప్రపంచానికి ఇచ్చారు. అయితే zakir hussain తను సంపాదించిన ప్రతి రూపాయిని సంగీతానికే ఖర్చు పెట్టారు. ఆ సమయంలోనే ఆయన U S National Endowment for the Arts నుంచి నేషనల్ హెరిటేజ్ ఫెలోషిప్ అందుకుని సంచలనం సృష్టించారు. రెండు వేల సంవత్సరం తర్వాత తన సంగీత జ్ఞానాన్ని కొత్త తరానికి పంచారు. ఎన్నో టూర్లను ప్రపంచవ్యాప్తంగా కండక్ట్ చేశారు. సంగీతంలోని మెలకువలను నేర్పించారు. ఎన్నో ప్రఖ్యాత ప్రదర్శనా కేంద్రాల్లో ప్రదర్శనలు ఇచ్చి భారతీయ సంగీతంలోని గొప్పతనాన్ని ప్రపంచానికి రుచి చూపించారు. రెండు వేల రెండులో జాకిర్ హుస్సేన్కు పద్మభూషణ్ అవార్డు దక్కింది. అంతేకాదు, ఆయన మన దేశానికి అనధికారిక కల్చరల్ అంబాసిడర్గా మారారు. అమెరికా నుంచి ఇటలీ వరకు, ఇంగ్లాండ్ నుంచి జర్మనీ వరకు ఆయన ఇచ్చిన ప్రదర్శనలతో భారతీయ సంగీతంలోని గొప్పతనం అందరికీ తెలిసింది. ఆ తర్వాత ఎక్కువగా అమెరికాలోనే ఉండడం మొదలుపెట్టారు. వెస్టర్న్ మ్యూజిక్లోని క్లాసికల్, జాజ్, న్యూ మ్యూజిక్లోని చిన్నటి గీతను కూడా చెరిపేశారు ఆయన. అయితే రెండు వేల పదకొండు తర్వాత తబలా మీదనే ప్రత్యేకంగా ప్రదర్శనలు ఇవ్వడం మొదలుపెట్టారు. దానికి జకరోగ్రఫీ సంగీత ప్రదర్శనలు అనే పేరు పెట్టారు. తబలా వాయించడంలోని క్లాసికల్ సోలోసో నుంచి ఫ్యూజన్ జామ్ సెషన్స్ వరకు కూడా ఆయన స్కిల్స్ చూసి ప్రపంచమే ఆశ్చర్యపోయింది. zakir hussain ఎప్పుడూ తనలోని టాలెంట్ను దాచుకోవాలనుకోలేదు, ప్రపంచానికి నేర్పించాలనుకున్నారు. దీంతో స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీ, యూసీ బెర్క్లీ సహా ఎన్నో యూనివర్సిటీల్లో మ్యూజికల్ ఎడ్యుకేషనల్ డిపార్ట్మెంట్లో ప్రొఫెసర్గా సేవలందించారు. భారత్కు కాస్త దూరమైనా కూడా అమెరికా సంగీతాన్ని మాత్రం ఆయన మార్చేశారు. ఎన్నో అవార్డులు కూడా వచ్చాయి. వాటిలో ఎస్ఎఫ్ జాజ్ నుంచి లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డు ఒకటి. ఆ తర్వాత మన దేశంలో సంగీత్ నాటక్ అకాడమీ ఫెలోగా కూడా ఉన్నారు. కరోనా తర్వాత ఆన్లైన్లో కూడా సంగీత పాఠాలు నేర్పడం నుంచి ప్రదర్శనలు కూడా ఇచ్చారు. అంతేకాదు, సంగీత పాఠాలు నేర్పే కాలేజీలు, యూనివర్సిటీలకు తన వంతుగా విరాళాలు కూడా సేకరించి ఇచ్చిన గొప్ప మనస్సు జాకిర్ హుస్సేన్ది. జపాన్ ప్రెస్టీజియస్ అవార్డు నుంచి రెండు వేల ఇరవై మూడులో పద్మ విభూషణ్ కూడా అందుకున్నారు. అంతెందుకు, అనారోగ్యం పాలుకాక ముందు అంటే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం కూడా ఏకంగా మూడు గ్రామీ అవార్డులు అందుకున్నారు. మనకు zakir hussain గొప్పతనం గురించి పెద్దగా తెలియదు, ఎందుకంటే సంగీత జ్ఞానం లేదు కాబట్టి. అది తెలిసిన వారికి ఆయన ఓ మహా విద్వాంసుడు. ఇక్కడే కాదు, అమెరికా నుంచి ప్రపంచ సంగీతానికి కూడా రారాజు. సంగీతానికి కొత్త పుంతలు తొక్కించిన గొప్ప భారతీయ విద్వాంసుడని చెప్పొచ్చు. చాలా మంది తాజ్ మహల్ యాడ్లో తబలా వాయించిన జాకీర్నే చూసుంటారు. వాహతాజ్ అనే పేరుతోనే ఓ తరం మొత్తానికి తెలుసు ఆయన. కానీ ఆయన సంగీతంలో మహాసముద్రం లోతైన వ్యక్తి. గత కొన్నాళ్లుగా బీపీతో పాటు గుండె సంబంధమైన సమస్యలతో బాధపడుతున్నారు. డెబ్బై మూడేళ్ల వయసులో అమెరికాలోని శాన్ ఫ్రాన్సిస్కోలోని ఆసుపత్రిలో కన్నుమూశారు. ఇక zakir hussain కథక్ డాన్సర్ అయిన యాంటోనియా మినకోలాను ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. ఈమె డాన్సర్ మాత్రమే కాదు, టీచర్ కూడా. జాకిర్ హుస్సేన్ కు మేనేజర్గా వ్యవహరిస్తున్నారు. జాకిర్ కు ఇద్దరు కూతుళ్లు. వారిలో పెద్ద కూతురు అనీసా ఖురేషి ఫిలిం మేకర్.
చిన్న కూతురు ఇస్బెల్లా ఖురేషి మంచి డాన్సర్. మన భారతదేశం ఓ గొప్ప సంగీత విద్వాంసుడిని కోల్పోయింది. ఆయన ఆత్మకు శాంతి కలగాలని కోరుకుందాం. ఆయనపై ఉన్న మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి.